దేశంలో ఏ వ్యవస్థ అయినా ఎందుకుంటుంది? ప్రజల స్వేచ్ఛను, ప్రజల హక్కులను, ప్రజలను కాపాడడం కోసమే. అలా కాకుండా ప్రజలకు ఆ వ్యవస్థల మీద అనుమానాలు వచ్చి, అనుమానాలు బలపడి, అనుమానాలు నిజమని చివరికి ఆ ప్రజల చేతిలో నుంచి కనుక తిరుగుబాటు వచ్చే పరిస్థితి వచ్చిందనుకోండి, ఇక మాట్లాడుకోవడానికి వ్యవస్థలు ఉండవు, ఇక మనం మాట్లాడుకోవడానికి మిగిలేముండవు. ఇంకా అదే అటువంటి అటువంటి దారుణ పరిస్థితి ఎప్పటికీ రాకూడదని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకోవాలి. ప్రజలకు అటువంటి ఆలోచన వచ్చేంతవరకు ఊరుకోకుండా వ్యవస్థలు కూడా ఎక్కడికక్కడ ప్రజల స్వేచ్ఛను, హక్కులను కాపాడుతున్నాము అని చెప్పి అటువంటి ఆ విధంగా కన్విన్స్ చేసే విధంగా నిర్ణయాలు తీసుకోవాలి, నిర్ణయాలు ఉండాలి కూడా. ఇప్పుడు మనం చూడండి, రాష్ట్రంలోనూ దేశంలోనూ వ్యవస్థల మీద ఎలాంటి చర్చ జరుగుతూ ఉందో. ఎన్నికల ఫలితాల చుట్టూ, ఈవీఎంల చుట్టూ, ఈవీఎంలలో లెక్కించిన ఓట్ల చుట్టూ, పోలైన ఓట్ల చుట్టూ, లెక్కపెట్టిన ఓట్ల చుట్టూ, జరిగిన కొన్ని గోల్మాల్ గోల్మాల్ చుట్టూ రాష్ట్రం నుంచి దేశం వరకు కూడా చాలామంది చర్చిస్తూ ఉన్నారు. కానీ ఎక్కడే కూడా వ్యవస్థలు దీని మీద స్పందించడానికి ఇష్టపడడం లేదు. ప్రజల్లో ఒక రకమైన అభిప్రాయం, అరే నేను వేసిన పెట్టి నాకు సక్రమంగా పడిందో లేదో తెలియకపోతే ఎలా అనే ఒక అనుమానం జనంలో స్టార్ట్ అయితే అది ఎవరికీ మంచిది కాదు. జనంలో అటువంటి ఆలోచన స్టార్ట్ అవ్వకూడదు కూడా, అది ఎవరికీ మంచిది కాదు. అటువంటి కనుక జరిగితే జరగబోయే పరిస్థితి మనం ఊహించలేము. ఇప్పుడు తెలంగాణలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయం కూడా చూడండి, అదే ఆషామాషీ నిర్ణయం కాదు. ఒక రిటైర్డ్ జడ్జితోటి వేసిన ఒక కమిషన్, ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక జడ్జితో వేసిన కమిషన్, అసలు ఆ కమిషన్ పూర్తిగా కక్ష సాధింపుతో ఉంది, వాళ్ళకి ఏం చెప్పినా వేస్ట్, అసలు ఆ కమిషన్ బాధ్యతల నుంచి మీరు తప్పుకోండి అని కేసీఆర్ గారు రాసిన లేఖ ఏదైతే ఉందో, ఇవన్నీ కూడా భవిష్యత్తు తరాలకు పంపిస్తున్నటువంటి ప్రమాదకరమైన సంకేతాలే. ఆంధ్రప్రదేశ్లోని ఈవీఎంల చుట్టూ, దేశంలో ఎన్నికల ఫలితాల చుట్టూ, చివరికి ప్రశాంత్ భూషణ్ లాంటి పేరెన్నికగన్న పెద్ద పెద్ద న్యాయవాదులు కూడా ఇటువంటి వాటి మీద పెద్ద ఎత్తున చర్చ జరుపుతున్నారు. అంటే ఇక్కడ చర్చకు కారణమైన వాళ్ళని కాదు మనం నిందించాల్సింది, ఆ చర్చ జరగడానికి కారణమైన వ్యవస్థలను నిందించాలి. ఇక్కడ ఈవీఎంల చుట్టూ జరిగే చర్చ అయినా చర్చ చేస్తున్న వాళ్ళని కాదు నిందించాల్సింది, ఆ చర్చలోకి వస్తున్నటువంటి అనుమానాలను క్లారిటీ చేయని వ్యవస్థలను. అక్కడ కేసీఆర్ గారు ఒక రిటైర్డ్ జడ్జితో రాసిన ఏమైనా వేసిన కమిషన్ దగ్గరికి రాను, మీకు అర్హత లేదు, మీకు ఏం చెప్పినా వేస్ట్ అని చెప్పి లేఖ రాసే పరిస్థితి వచ్చింది. పన్నెండు పేజీల లేఖ అని అంటే లేఖ రాసిన కేసీఆర్ గారినే కాదు నిందించాల్సింది, దానికి కారణమైన అటువంటి పరిస్థితులను తీసుకొచ్చిన వ్యవస్థలను కూడా నిందించాల్సిందే.
అటువంటి వ్యవస్థలను కూడా నిందించాల్సిందే. ఇటువంటివన్నీ కూడా చాలా ప్రమాదకరమైనటువంటి సంకేతాలు ఖచ్చితంగా పంపుతాయి. ఇటువంటివి ముదరకూడదు. ప్రజల్లో ఎక్కడే కూడా వ్యవస్థల మీద నెగిటివ్ సంకేతాలు వెళ్లకుండా పాలించే ప్రభుత్వాలు చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించుకుంటూ నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతిదీ కూడా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నట్లు, ప్రతిదీ కూడా వ్యవస్థలు ఏదో రాజకీయ పార్టీ కొమ్ము కాస్తున్నట్లు ఉంటే అల్టిమేట్గా నష్టం జరిగేది ప్రజాస్వామ్యానికి, తద్వారా ప్రజలకు మాత్రమే కదా.